హాయ్ అండి, ఈరోజు వీడియోలో చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి డాట్స్ ఎలా స్టిచ్ వేసుకోవాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎవరికైతే ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ రాదో వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది ఈ వీడియో అనేది. అయితే నేను కటింగ్ చేసేటప్పుడే నేను డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచ్ కన్నా తక్కువ తీసుకున్నాను అనమాట. చెస్ట్ నార్మల్గా ఉన్న వాళ్ళకి వన్ ఇంచ్, ఎక్కువ ఉన్న వాళ్ళకి ఒకటి పావు, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి వన్ ఇంచ్ కన్నా కొంచెం తక్కువ తీసుకోవాలి. ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకుని షోల్డర్కి తిన్నగా మనకి పొడుగు అనేది రెండున్నర కంటే తక్కువే ఉండాలండి. రెండున్నర కన్నా తక్కువ ఉంటేనే చెస్ట్ అనేది బాగా షేప్ అనేది రాదనమాట. వీళ్ళకి షేప్ ఇష్టపడరు తక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి. ఆ తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ కూడా ఇలాగ స్టిచ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ని ఇలా పట్టేసుకుని చంక దగ్గర నుంచి మరీ దగ్గరగా వేయకూడదండి, కొంచెం దూరంగా వేసుకోవాలి. దగ్గరగా వేయటం వల్ల బాగా షేప్ అనేది హైలైట్ అయిపోతుంది అనమాట. సో ఇలాగా పర్ఫెక్ట్గా వాళ్ళకి నచ్చినట్టు వేయాలన్నమాట. డాట్స్ మొత్తం కూడా కస్టమర్ చాయిస్ అండి, మనకి నచ్చినట్టు వేయకూడదు. సో ఇది అయిపోయింది కదా, రెండోది కూడా చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. తర్వాత వచ్చేసి ఇలాగ ఫోల్డింగ్ దగ్గర పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా రావాలి కుట్టు అనేది, ఇలా నీట్గా షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్ ఇలాగా ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్ కూడా ఇలాగ స్ట్రైట్గా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాట్ ఇలా ఓపెన్ చేసేసుకుని చంక దగ్గర ఉన్న డాట్ కూడా ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా స్టార్టింగ్లో చిన్న రఫ్ ఇచ్చుకోండి, ఎండింగ్లో కూడా రఫ్ ఇచ్చుకుంటే ఇంకా మంచిది. మరీ దగ్గరగా వేయకూడదండి, కొంచెం gap one and half inch one and half inch అంత గ్యాప్ ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ జాయిన్ చేసుకుందాం. ముందుగా రెడీ చేసుకున్న షేప్ బెల్ట్స్ ఉంటాయి కదా, ఎలా రెడీ చేసుకోవాలో ఆల్రెడీ వీడియోలో చూపించాను నేను. అయితే ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపుకి వచ్చేటట్టు చూసుకుంటే మీకు ఆటోమేటిక్గా ఉల్టా సీదా రాకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. మెయిన్ డాట్ ఉంది కదా, అది పాదం వైపుకు ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలాగా పాదం వైపు ఫోల్డ్ చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చూడండి, నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ మొత్తం కూడా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోతే మనకి ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేయండి, ఊడిపోకుండా ఉంటుంది. ప్రతి చోట మీరు స్టార్టింగ్లో రఫ్ ఇస్తే ఇవ్వడం అలవాటు చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా నీట్గా. చూడండి ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కొద్దిగా ఎగస్ట్రా వచ్చింది కదా క్లాత్, కట్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇక్కడ కూడా అంతే. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి ఇంకొక షేప్ బెల్ట్. ఈ షేప్ బెల్ట్ కూడా మనకి ఉక్సుపట్టి కాజాపట్టి ఎటువైపుకి వస్తుందో చూసుకోవాలన్నమాట. కరెక్ట్గా వచ్చేస్తుంది నాకు, ఎందుకంటే మనం కుట్టుకునేటప్పుడే కరెక్ట్గా కుట్టుకుంటే మనకు అన్నీ కరెక్ట్గానే వస్తాయి. లేకపోతే విప్పడాలు కుట్టడాలు అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇలా మెయిన్ రాడ్ దగ్గర ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ ఫోల్డింగ్ చేసుకోండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేద్దాము. ఇక్కడ ఇలా నీట్గా కట్ చేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలా కూడా కట్ చేసుకోండి. ఇప్పుడు మనకి తీసుకున్న ఆది బ్లౌజ్ చెక్ చేసుకోండి. నేనైతే బాడీ మెజర్మెంట్ తోటి కొలతలు తీసుకున్నాను కాబట్టి మా ఏరియా సైడ్ మొత్తం కూడా ఎడమ చేతి వైపు కాజా పట్టి ఉంటుంది. అందుకు నేను మూడు ఇంచులు క్లాత్ అయితే తీసుకుంటున్నాను. ఇది కాటన్ క్లాత్ అండి, అందుకని చెప్పేసి నేను ఏం చేస్తున్నానంటే ఒరిజినల్ లైనింగ్ రెండు తీసుకుంటున్నాను అనమాట. నా దగ్గర ఒరిజినల్ ఉంది కాబట్టి ఒరిజినల్ కూడా జాయిన్ చేస్తున్నాను. మీ దగ్గర లైనింగ్ ఒకటే ఉందనుకోండి, ఒరిజినల్ లేదనుకపోతే లైనింగ్ తీసుకోండి. కానీ ఒరిజినల్ మాత్రం తీసుకోకూడదు, దలసరిగా ఉంటేనే తీసుకోవాలన్నమాట ఒరిజినల్ క్లాత్ అని, లేకపోతే పీలుకుపోతుంది. సో దీని మీద ఇలా పెట్టేసుకుని కాటన్ లైనింగ్ కూడా మూడించులు మూడించులు ఉండేటట్టు చూసుకోండి. వేస్ట్ చేయకండి క్లాత్ని, మళ్ళీ మనకు అవసరమైతే రావాలి కదా మనకి పట్టి అతకడానికని, మెడ పట్టీకి, అందుకని వేస్ట్ చేసుకున్నామంటే మళ్ళీ రాదు క్లాత్. రెండు ఇలా పెట్టేసుకుని సీదా నా వైపు పెట్టానండి. క్లాత్ సీదా ఉంటుంది కదా, మన వైపు పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసాను. ఫోల్డింగ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేయండి. డబుల్ ఫోల్డింగ్ చేస్తే ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుంది. మూడు ఇంచులు కాస్త వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే అయిపోతుంది. ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే చేసేసుకుని ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. మళ్ళీ మన వైపుకి తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేయాలండి. ఇలాగ మన వైపుకి తిప్పేసుకుని ఇంకో స్టిచ్ ఖచ్చితంగా వేయాలి. రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుంటే మనకి తెలిసిపోతుంది, కరెక్ట్గా వచ్చేసిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే హుక్స్ పట్టి, హుక్స్ పట్టి కోసం ఒరిజినల్ క్లాత్ తీసుకోకూడదు. అయితే ఇది కాటన్ క్లాత్ కాబట్టి, మనం కుడుతున్నది కాటన్ బ్లౌజ్ కాబట్టి తీసుకున్న పర్లేదు, కానీ నా దగ్గర లైనింగ్ క్లాత్ ఉందండి. తీసుకుంటే లైనింగ్ క్లాత్ తీసుకుంటే ఇంకా మంచిది, స్ట్రాంగ్గా ఉంటుంది. ఒకటిన్నర ఇంచుతో అయితే తీసేసుకుని పైనుంచి కుట్టాలండి. కాజా పట్టి అడుగు భాగం నుంచి కుట్టాం కదా, ఉక్స్ పట్టి మాత్రం పైనుంచి మాత్రమే కుట్టాలి. ఒకటిన్నర ఇంచు ఉండాలి, ఎక్కువ ఉండకూడదు, తక్కువ ఉండకూడదు. సో నాకు తెలుసు కాబట్టి నేను అలాగ కట్ చేస్తున్నాను, మీరు మాత్రం కొలవండి టేప్ తోటి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి, ఫిట్టింగ్ బాగుంటుంది. అలా ఫ్రిల్లు పెట్టడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా ఉంచుకుని కట్ చేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా నీట్గా టాప్ స్టిచ్ వేసేసుకుని ఇలాగ లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మొత్తం కూడా డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా ఇలా డబల్ ఫోల్డింగ్ చేస్తారనుకోండి ఇంకా బాగా వస్తుంది అనమాట ఫినిషింగ్ అనేది. మొత్తం లోపలికి వెళ్ళిపోవాలండి, ఏది బయట ఉండకూడదు. స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసుకుని ఫ్రిల్లు పెట్టాం కదా, కొద్దిగా ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఫిట్టింగ్ ఇంకా బాగుంటుంది. ఓకేనా? ఇలాగా ఇలా కొద్దిగా ఓపెన్ చేసేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా బాగా వస్తుందండి ఫిట్టింగ్ అనేది.
ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు చెక్ చేయండి, ఒకదాని మీద ఒకటి పెట్టుకుని ఏమైనా కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా కట్ చేయొచ్చు. రాదు ఎక్కువ తక్కువ వస్తే ఒక గీత రెండు గీతలు వస్తుంది, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఎందుకంటే మన ప్రతి చోట మ్యాచ్ అయింది. మీకు డిజైన్లో కనిపించట్లేదు కానీ కాజా పట్టి వైపుకి హుక్స్ పట్టి అదంతా కూడా కరెక్ట్గా డాట్లు డాట్లు మ్యాచ్ అయినాయి. ఎక్కువ వస్తే మనం ఏదన్నా కొద్దిగా ఎక్కువ తీసుకుని ఉండొచ్చు అంతే. చూసారా, మీరు కూడా ఇలాగే స్టిచ్ చేసుకున్నారంటే ఏ సైజు కన్నా బాగా సెట్ అయిపోతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.